అందరికి వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు మీ కుటుంబాలను దీవించును గాక. ఈరోజు వాగ్దాన సందేశం డెబ్బై మూడో కీర్తన ఇరవై ఐదు వచనం, నీవు తప్ప నాకెవరున్నారు. ప్రభువుకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు. ఆసాపు అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు తప్ప నాకెవరున్నారు. ఆసాపు చేసిన పరిచర్యను బట్టి ఆయన దీవించబడడం లేదని చెప్పినప్పుడు దేవుడు ఎత్తైన ఒక కొండ శిఖరమును తీసుకెళ్ళి అక్కడ ఇదిగో మరి గొప్ప గొప్ప వాళ్ళంతా ఏమైపోతున్నారో చూపెట్టినప్పుడు, వారి స్థితిగతులు నరకములో వారు కొట్టుమిట్టాడుతున్న విధానం బట్టి చూసినప్పుడు ఆసాపు అన్నారు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. ఆయన తప్ప మనకు ఎవరు లేరు. ఆయన కృపామయుడు, దయామయుడు, జీవంగల దేవుడు. ఆసాపు అన్నాడు, ఇంత పరిచర్య చేశాం, మేము దీవించబడతలేము అని చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, ప్రభు సెలవిచ్చిన ఆ మాటను బట్టి, ఆ సమాధానమును బట్టి అప్పుడు అంటున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు లేరు. ఎస్, ఈరోజు నీవు బ్రతికున్నావు, దేవుని కృప, నీ అప్పులు, నీ రోగాలు సమస్తం దేవునికి తెలుసు. ప్రభువుకు సమర్పించుకో. ప్రభువైన యేసుక్రీస్తు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నిన్ను దీవించి నీ నామమును హెచ్చించి ఘనపరుస్తాడు. గొప్ప కార్యాలని కుటుంబంలో జరిగిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. ఈరోజు ఉదయం పది గంటలకు, మార్చి పద్దెనిమిదవ తారీఖు ఉదయం పది గంటలకు Jayam Ministries Trust Church Dharmaram వరంగల్లో పాస్టర్స్ కాన్ఫరెన్స్ ప్రత్యేక ఉజ్జీవ కూడిక ఏర్పాటు చేస్తున్నాం. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ఈ సభకు వచ్చే పాస్టర్లకు రెండు వందల రూపాయలు ఇచ్చి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. సంఘస్థులు, విశ్వాసులు అందరిని ఆహ్వానిస్తున్నాం. దయచేసి ప్రతి నెల అరవై వేల నుండి లక్ష రూపాయలు ఖర్చు చేసి ప్రతి ఒక్కరికి రెండు వందల రూపాయలు ఇచ్చి భోజనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి సహకరించండి. ఈరోజు ఉదయం పది గంటలకు, మార్చి పద్దెనిమిది ఉదయం పది గంటలకు దయచేసి జరుగుతున్న ఈ పాస్టర్స్ కాన్ఫరెన్స్ రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి, ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించండి. ప్రతి నెల మూడవ మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ సభ ఉంటుంది. పది గంటలకు వచ్చిన వాళ్ళకు మాత్రమే ఛార్జీలు ఇవ్వబడతాయి. రా ఆలస్యంగా వచ్చిన వాళ్ళకి ఇవ్వబడవు. ప్రార్థన చేయండి, సహకరించండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. ప్రభు మీ కుటుంబాలను దీవించి కాపాడి రక్షించును గాక. ఆమేన్.